అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం నేర్చుకునే వ్యాకరణ అంశం కాలాలు. భూతకాలము జరిగిపోయిన దానిని తెలుపునది భూతకాలము. ఉదాహరణకు రాముడు అన్నం తినెను. ఇక్కడ పని జరిగిపోయిన దాని గురించి తెలియజేస్తుంది. వర్తమాన కాలం జరుగుతున్న దానిని తెలుపునది వర్తమాన కాలం. ఉదాహరణకు రాముడు అన్నం తినుచున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పనిని గురించి వివరించేదాన్ని వర్తమాన కాలం అని అంటాము. భవిష్యత్ కాలం జరగబో దానిని తెలుపునది భవిష్యత్ కాలం. ఉదాహరణకు రాముడు అన్నం తింటాడు, ఇంకా తినలేదు. భవిష్యత్ అంటే జరగబోయే పనిని గురించి తెలియజేసేదన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి వాక్యాలు ఏ కాలానికి చెందినవో చూద్దామా? శ్రీను నిన్న సినిమా చూశాడు. నిన్న చూశాడు సినిమా కాబట్టి ఇది జరిగిపోయిన పనిని గురించి తెలియజేస్తుంది కాబట్టి ఇది భూతకాలం. భూతకాలం అంటే జరిగిపోయిన పని గురించి తెలియజేసేది. సూరజ్ ఇప్పుడు బజారుకు వెళ్తున్నాడు. వెళ్తూ ఉన్నాడు. ఇది జరుగుతున్నటువంటి పనిని గురించి తెలియజేస్తుంది కాబట్టి ఇది వర్తమాన కాలం. ప్రమోద్ రేపు వైజాగ్ వెళ్తాడు. రేపు అనేది భవిష్యత్ కాలం కాబట్టి ఇది భవిష్యత్ కాలానికి సంబంధించినటువంటి వాక్యం. స్మిత పాట పాడుతున్నది. ఇప్పుడు జరుగుతున్నటువంటి పనిని తెలియజేస్తుంది కాబట్టి ఇది వర్తమాన కాలం. అంజని నిన్న నృత్యం చేసింది. నిన్న అంటే నిన్న అనేది జరిగిపోయినటువంటి కాలం గురించి తెలియజేస్తుంది కాబట్టి ఇది భూతకాలం. సిరి ఎల్లుండి ఊరికి వెళ్తుంది. ఇది భవిష్యత్తులో జరిగే దాని గురించి కాబట్టి ఇది భవిష్యత్ కాలం. ధన్యవాదాలు. అలాగే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.